దశమహావిద్యల్లోని భైరవీ దేవత గురించి తెలుసుకుందాం. ఈమెను ఆరాధిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ దేవతను త్రిపుర భైరవి అని కూడా పిలుస్తూ ఉంటారు. శాక్త ప్రమోదంలో ఈ దేవతా స్తుతి ఈ విధంగా ఉంది. ఉద్యద్భాను సహస్ర కాంతి మరుణ క్షౌమాం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యామభీతిం వరం హస్తాబ్జైర్దదతీం త్రినేత్ర విలసద్వక్త్రార విందం శ్రియం దేవీం బద్ధ హిమాంసురత్నమకుటాం వందే సమందస్మితాం. వేలాది సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఎర్రటి వస్త్రాన్ని రుండమాలను ధరించి నాలుగు చేతుల్లో వరద అభయ జపమాల జ్ఞానముద్రలతో రక్తం అనులేపనం చేయబడిన వక్షోజములతో నీలి కన్నులతో చంద్రునితో అలంకరింపబడిన రత్న కిరీటంతో మూడు కన్నులతో ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతుండే త్రిపుర భైరవికి నమస్కరిస్తూ ఉన్నాను. భైరవ అంటే భయంకరమైన శబ్దాన్ని చేసే దేవత భైరవుడు. అతని శక్తి భైరవి. రుద్రుడు బ్రహ్మ యొక్క ఐదవ ముఖాన్ని ఖండించినప్పుడు ఆ శిరస్సు ఆయన చేతికి అంటుకున్నది. బ్రహ్మహత్యా పాతకము ఆవరించి భైరవుడయ్యాడు. ఆ బ్రహ్మ కపాలమే ఆయనకు భిక్షాపాత్ర. ఎన్ని తీర్థాల్లో స్నానం చేసినా, ఎన్ని క్షేత్రాలు దర్శించినా ఆ కపాలం చేతిని వీడలేదు. హిమాలయ పర్వతాల్లో ఒక పవిత్ర తీర్థంలో స్నానం చేసినప్పుడు అది పడిపోయింది. ఆ తీర్థానికే బ్రహ్మ కపాలం అని పేరు. ఆ విధంగా కపాలధారి అయిన భైరవుడు అత్యంత భీషణమూర్తి. తంత్ర గ్రంథాల్లో ఆయన రూప భేదాలెన్నో చెప్పబడ్డాయి. అసితాంగ భైరవ, రురు భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ ఇత్యాది. ఎంత ఘోరమూర్తి అయినా భక్తులకు ప్రేమాస్పదుడుగానే కనిపిస్తాడు. కొందరు భక్తులు ఆయన్ను బాలభైరవునిగా దర్శించారు. తెలుగు సీమలోని ములికినాట బాలభైరవుని ఆలయం ఉన్నది. ఆ దేవుని ఉపాసించిన వల్లభరాయుడు ఆ మూర్తిని ఎలా వర్ణించాడంటే, చంద్రకండములతో సరివచ్చు ననవచ్చు విమల దంష్ట్రా ప్రరోహముల వాణి పవడంపు కొనలతో ప్రతివచ్చు ననవచ్చు కుటిల కోమల జటాచ్చటలవాణి ఇంద్ర నీలములతో నెనవచ్చు ననవచ్చు కమనీయతర దేహకాంతివాణి ఉడురాజు రుచులతో నొరవచ్చు ననవచ్చు చంచన్మదాట్ట హాసములవాణి సిగ్గుమాలిన మొలవాణి చిరుతవాణి ఎల్లకాలంబు ములికినాడేలువాణి అదిపు మోపూర అవతారమైన వాణి భైరవుని కొల్వవచ్చి భక్తవరులు. భారత కాలంలో జరాసంధుడు భైరవోపాసన చేసినట్లు తెలుస్తూ ఉంది. మూర్ధాభిషక్తులైన రాజులనందరినో తెచ్చి బలి ఇచ్చి కొన్ని తీవ్ర శక్తులను సాధించి భీషణ పరాక్రమోపేతుడై కొంతకాలం ప్రకాశించాడు. అయితే హింసాపరునకు దుష్టునకు ఎప్పటికైనా పతనం తప్పదు కదా. మరొక జీవుని చంపినవాడు ఈ పాతకాన్ని అనుభవించి తీరవలసి ఉంటుంది. సామాన్యంగా ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలు వచ్చే జన్మలో ఫలిస్తూ ఉంటాయి. కానీ అవి మరీ ఎక్కువైతే ఈ జన్మలోనే అనుభవానికి వస్తాయి. అత్యుత్కటై పుణ్యపాపై ఇహైవ అనుభూయతే అని శాస్త్రోక్తి. జరాసంధుడు తన పాప ఫలితంగా దైవశక్తి ప్రతినిధి అయిన భీముని చేతిలో హతుడయ్యాడు. తాంత్రిక సాధనల్లో బలులిచ్చే ప్రక్రియలున్నాయి. వివిధ జంతువులను నరులను దేవతకు బలి ఇచ్చి కొన్ని శక్తులను సాధించవచ్చునని మంత్రశాస్త్ర గ్రంథాలు పేర్కొంటూ ఉన్నాయి. శక్తులు వస్తే రావచ్చు, కానీ బలి వల్ల వచ్చే పాపం అనుభవించాల్సిందే. వేదంలో చెప్పబడిన యజ్ఞాలలో కూడా పశు విశనము ఉన్నది. యజ్ఞార్థం పశవః సృష్టా స్వయమేవ స్వయంభువాం అతస్త్వాం ఘాతయాం యద్య తస్మాద్యజ్ఞే వధో అవధః. పశువులు యజ్ఞం కొరకు బ్రహ్మచేత సృష్టింపబడ్డాయి. అందుచే యజ్ఞములలోని వధ వధ కాదు అని పూర్వ గ్రంథంలో చెప్పబడింది. అయితే కాలక్రమాన అసలు పశువునకు బదులు పిష్ట పశువును పెట్టే ఆచారం వచ్చింది. హింసను సహించలేని యాజ్ఞికులు పిండి బొమ్మలను బలిచ్చేవారు. భారతదేశంలో ఒక ఉపాఖ్యానం ఉన్నది. దేవతలకు ఋషులకు యజ్ఞ పశువధ విషయంలో గొడవ వచ్చింది. దేవతలు పశువులనే వధించాలని, ఋషులేమో పిష్ట పశువులు చాలు అని వాదించగా వాదన తెగక రెండు వర్గాల వారు శాస్త్రవేత్త బహుయజ్ఞకర్త అయినటువంటి వసుమహారాజు వద్దకు వెళ్ళి తీర్పు చెప్పమన్నారు. ఇరువురి వాదనలు విని ఆయన పశువధయే కర్తవ్యము అని తీర్పు చెప్పాడు. ఋషులకు కోపం వచ్చి అధఃపతితుడవవుదువుగాక అని శపించారు. పాతాళానికి పడిపోతే అతడు దేవతల సహాయాన్ని అర్థించాడు. సురలు అతనిచే నారాయణ మంత్ర జపం చేయించి పునరుత్థితుని చేశారు. అతని యందు ప్రసన్నులై తమ వైపు తీర్పు చెప్పాడన్న కృతజ్ఞతతో యజ్ఞములందు పూర్ణాహుతి వేళ అతని పేరు స్మరించి తీరాలని అనుశాసనం చేశారు. వసోర్దారాం జుహోతి అనే మంత్రం దాని ఫలితమే. వేదకాలం దాటి పురాణకాలం వచ్చేసరికి పశువధన గురించి కథలెన్నో వచ్చాయి. ఒక మహారాజు వందల యజ్ఞాలు చేసి తృప్తి చెందక ఇంకా చేస్తూ ఉంటే ఒక జ్ఞాని అన్నాడు ఆయనతో, ఇంకా ఎందుకయ్యా యజ్ఞాలు చేస్తావు? నీచే చంపబడిన జంతువులు నీవు శరీరం విడిచిపెట్టి వచ్చినప్పుడు చీల్చి చెండాడాలని కాచుకుని ఉన్నాయి అని చెప్పి యజ్ఞాలను మాన్పించాడట. సిద్ధార్థుడు బుద్ధుడైన తర్వాత శిష్యులతో కలిసి వెళ్తూ ఆ కాలంలో గొప్ప ఆశ్రమాధిపతిగా విశిష్టుడైన మహాకాశ్యపుని యజ్ఞవాటికకు వచ్చాడు. యజ్ఞంలో వధింపబడటం కోసం కట్టివేయబడి ఉన్న వేల పశువులను చూచినప్పుడు కరుణాళుడైన ఆయన హృదయం ద్రవించిపోయింది. పశువధ ఆపమని ఆయన కోరగా ఎవరూ లెక్క చేయలేదు. చివరకు తథాగతుడు నా ఆజ్ఞ లేక హోమాగ్ని వెలుగదు అన్నాడు. ఋత్విక్కులు ఆరణిని ఎంత మధించినా అగ్నిని మరొక చోటి నుండి తెచ్చి పెట్టడానికి ప్రయత్నించినా అది వెలగలేదు. ఆ మహనీయుని శక్తికి ఆశ్చర్యచకితులైన మహాకాశ్యపుడు ఆయన శిష్యులు బుద్ధునకు పాదాక్రాంతులయ్యారు. ఎన్ని పురాణాలు చెప్పినా అహింసా పరమో ధర్మ అని ఋషులు ఎలుగెత్తి ఘోషించిన వామాచారపరులైన తాంత్రికులు బలులను మాత్రం మానలేరు. జరాసంధుడు ఆ విధంగా భైరవోపాసన చేసినట్లు భారతంలో కనిపిస్తుండగా అతడు భైరవి అయిన దుర్గను ఉపాసించాడని తరువాత వచ్చిన మగధ చక్రవర్తులు సరైన బలులు ఇవ్వకపోతే ఆమె ఆగ్రహిస్తుందన్న భయంతో ఆమెను వింధ్య పర్వతంలోనికి తీసుకుని వెళ్ళి ఆలయం నిర్మించారని, ఆమెయే వింధ్యవాసిని అన్న పేరుతో ప్రసిద్ధి చెందిందని కొందరు పండితుల అభిప్రాయం. దశమహావిద్యల్లోని భైరవి కేవలం సంహార శక్తిగానే కాకుండా ప్రసన్న లక్షణాలు కలిగినదిగా వర్ణింపబడింది. వరదాభయ ముద్రలు, జపమాల, చిరునవ్వు ఇవన్నీ ప్రసన్నతకు శాంతతకు చిహ్నాలు.
లోకంబుల లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటిని చీల్చుకుని వచ్చే విద్యుత్ రూపిణిగా ఋషులామెను దర్శించారు. ఆ చీకటి బయటి చీకటి కావచ్చు, అంతర తమస్సు కావచ్చు. తమసోమా జ్యోతిర్గమయ అని వేదంలో చెప్పినట్లు తమస్సు నుండి తానే జ్యోతి అయి నడిపించే దేవత భైరవి. సుధాంసు సూర్యవహ్నిలోచన త్రయాన్వితాననాం నరాంతకాంతక ప్రభూతి పర్వదత్త దక్షిణాం సముండ చండ ఖండనాం ప్రచండ చంద్రహాసినీం తమోమతి ప్రకాశినీం భజామి భైరవీం సదా. భీషణ సుందరమూర్తి అయి, పరావాక్కున కదిదేవత అయి, అపార కృపాపయోనిధి అయి, నరకార్ణవతారిణి అయి, జ్ఞాన ప్రదాయిని అయి, నయనత్రయ విభూషిత అయిన ఈ దేవతను కవులిలా భావించారు. సద్య సముద్యత సహస్ర దివాకరభాం విద్యాక్ష సూత్ర వరదాభయ చిహ్నహస్తాం నేత్రోత్సలై త్రిభిరలం కృతవక్త్ర పద్మాం త్వాం హారభారరుచిరాం త్రిపురే భజామహ. భైరవీ మంత్రంలో బీజత్రయంలో హకార సకారాలు ఉన్నాయి. పరిశోధకులు ఈ హస్ అనే శబ్దం పాము బుసకు చిహ్నమని, అందుచేత షట్చక్రములలోని మూలాధార కుండలినికి అధిదేవత భైరవి అని, భైరవీ మంత్రం సాధన చేస్తే అది బుసకొట్టినట్లయి కుండలిని మేల్కొల్పుతుందని ప్రాజ్ఞుల భావన. ఆదికవి నన్నయ్య భట్టు చేసిన నాగస్థుతిలో కూడా ఉపయోగించబడిన ఈ సకారం సర్పముల బుసకు సంకేతమని శబ్ద విధులు భావించారు. ఆ పద్యం చూడండి. బహువన పాదపాబ్ది కుల పర్వత పూర్ణ సరస్వతి సహిత మహామహీధర మజస్ర సహస్ర ఫణాళిదాల్చిదు సృహతరమూర్తికిన్ జలదిశాయికి పాయక శయ్యమైన అయ్యహిపతి దుష్కృతాంతకు ధనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్. నాగరాజులను గురించి చెప్తూ చరంత యవజీమూతా సవిద్యుత్తు పవనేరితా సురూపా బహురూపాచ తదా కల్మాషకుండలా ఆదిత్యవన్నాక పృష్ఠే రేజుః. విద్యుత్కాంతి సూర్య సమానమైన తేజస్సు, నాకపృష్ఠమునందు విరాజిల్లటం, ఇవన్నీ నాగభైరవుల సమాన లక్షణాలు. అందుకే కాబోలు మంత్రశాస్త్రంలో నాగభైరవ, నాగభైరవి దేవతలు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశంలో ఈ విద్య ఒకప్పుడు బాగా ప్రచారంలో ఉండేదనడానికి గుర్తుగా నాగభైరవ అనే ఇంటి పేరు గలవారు ఇప్పటికీ ఉన్నారు. వామాచార సాధకులు ఈ దేవతను శూన్యాగారమునందు, శ్మశానమునందు, నిశాలయందు బలులు సమర్పించి సాధిస్తే, దక్షిణాచార సాధకులు సుగంధ ద్రవ్యములతో యంత్ర పూజ చేసి, కుమారీ పూజ చేసి దేవత అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. కుమారీం పూజయిత్వా చ నరీచాపి ప్రపూజయేత్ పూజయిత్వా చ కుసుమైః గంధచందన వస్త్రకైః సింధూర రక్త పుష్పైశ్చ పూజయేత్ భక్తియోగతః. బలిం దత్వా విధానేన ప్రత్యహం పూజయేత్ శివాం స్వయంభూ కుసుమై పుష్పైః బలిదానం దివానిశం పూజయేత్ పార్వతీం దేవీం భైరవీం త్రిపురాంబికాం. ఈ విధంగా పూలతో, పండ్లతో, సాత్వికమైన కూష్పాండాది బలులతో స్త్రీలను దేవతగా భావించి సింహాసనాసీనులను చేసి పూజించి దేవతానుగ్రహమును సాధించవచ్చు. ఉత్తర భారతదేశంలో భైరవీ సాధనలు చాలా ఎక్కువ. స్వేచ్ఛాకామ సాధకురాలైన స్త్రీని భైరవి అని పిలుస్తూ ఉంటారు. అంటే భైరవి అయిన స్త్రీ దేవతా సాధన చేసి సాధకులైన పురుషులతో మంత్రపూర్వక రతి సంగమం చేసి తనకు వారికి సిద్ధశక్తులను సాధించి పెడుతుంది. రామకృష్ణ పరమహంస జీవితంలో భైరవీ బ్రాహ్మణి పాత్ర ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. మొత్తం మీద భైరవీ సాధన సర్వకామ్య సిద్ధిప్రదము. తదుపరి భాగంలో ధూమావతి దేవత గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.